వృషభ రాశి వారికి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మీకు ఏంటంటే కనుకనండి చెప్పాలంటే ఈ స్త్రీ మిమ్మల్ని ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతుందన్నమాట. ఈ స్త్రీ కారణంగా జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. చీకొట్టిన వ్యక్తులే మీ దగ్గరికి వస్తారు, మీ కాళ్ళు పట్టుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక వారు మీతో మళ్ళీ సంబంధాలు కలుపుకుంటారని చెప్పొచ్చు. వృషభ రాశి వారికి మూడు రోజులు కూడా ఏం జరగబోతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా వృషభ రాశి వారండి చెప్పాలంటే గనక మీకు అంటే మంచి శుభవార్తలు కూడా రాబోతున్నాయి, దైవానుగ్రహం కలగబోతుంది. అలానే కాకుండా ఈ దైవం మీ ఇంటికి ఎన్నోసార్లు వచ్చి వెళ్ళిందనమాట. ఈ వ్యక్తి ఏంటంటే కనుక మీ జీవితంలోకి ఇంకా వెంటర్ ఎంటర్ అవ్వబోతున్నాడని చెప్పొచ్చు. వృషభ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు. వీరికి కుటుంబము, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారండి. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి వీరికి మూడు రోజులు కూడా శుక్ర అంటే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఉండబోతుంది. దీనివల్ల ఏంటంటే కనుక వీరికి మంచి జరగబోతుంది, మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. వీరి అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదని చెప్పొచ్చు. ఏ పని చేసినా ఏంటంటే కనుక మంచి లాభాలు వస్తాయని చెప్పొచ్చు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. నార్మల్గా మీరు తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకోండి. అలా తీసుకోవటం వల్ల ఏంటంటే కనుక మీ లైఫ్ ఇంకా ముందుకు వెళ్ళబోతుందన్నమాట. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక దైవానుగ్రహం ఎక్కువగా మీ పైన ఉండబోతుంది. దీనివల్ల ఎంతో అదృష్టం వస్తుందన్నమాట. ఏ పని చేసినా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అంతా మీకు మంచి చేకూరుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మంచి శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారనమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో సంపదలు పెరుగుతాయండి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు కూడా జరిగే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. వృషభ రాశి వారు చాలా నమ్మకస్తులండి. ఎవరికైనా మాటిస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వారు చాలా అందంగా ఉంటారండి. అందమైన మనసు అనేది ఉంటుంది. అందరితో కలిసి మెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడాలి అనుకుంటారు. అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడరండి. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. వీరికి మాటలతో ఏంటంటే కనుక గొప్పతనం అంటే మాటల్లో గొప్పతనం అనేది ఉంటుందన్నమాట. గుండెల్లో ధైర్యం అనేది ఉంటుంది. ఎంత పెద్దవారికైనా సరేనండి సలహాలు అంటే భయపడకుండా ఇస్తారనమాట. జీవితంలో డబ్బు పరంగా బాగా అంటే సంపాదించాలనుకుంటారు. వృషభ రాశి వారికి మూడు రోజులు దైవానుగ్రహం అనేది మీ పైన ఎక్కువగా ఉండబోతుందన్నమాట. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుందండి. మీకున్న కష్టాలు బాధలన్నీ కూడా పోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉండబోతుంది. మీకు అదృష్టం ఏంటంటే కనుక విపరీతంగా పట్టబోతుందండి. మీ కల నెరవేరబోతుంది. మీ ఆదాయం కూడా పెరగబోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీకంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. వృషభ రాశి వారికి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు వృషభ రాశికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అలానే కాకుండా అదృష్టం పడుతుంది. ఈ మూడు రోజుల కాలం ఏంటంటే గనక మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ప్రతిదీ కూడా అండి అనుకూలించేలాగా, ప్రతి పనిలో కూడా విజయం సాధించేలాగా చేస్తుందన్నమాట. ముఖ్యంగా దైవానుగ్రహం వల్ల కూడా ఇది సాధ్యమవుతుందని చెప్పొచ్చు. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. విద్యార్థులు అంటే సెటిల్ అవ్వాలనుకుంటారు కదా, ఇప్పుడు అలా సెటిల్ అయ్యే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుందని చెప్పొచ్చు. ఇక తర్వాత వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయండి. ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఉద్యోగాలకు జీతాలు పెరుగుతాయి. ప్రమోషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం కోసమో ఇంటర్వ్యూ కోసం వెళ్ళి ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు గట్టిగా ప్రయత్నిస్తే తప్పక వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. వృషభ రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. ఎవరైనా సరేనండి ఏదనంటే అప్పుడే సీరియస్ అవుతారు, అప్పుడే కోపంతో తిడతారు, ఆ తర్వాత బాధపడతారు. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారండి. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చెయ్యరు. ఒంటరిగా ఉండి చాలా బాధపడతారండి. ఎప్పుడూ భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం అనేది ఉంటుందన్నమాట. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వృషభ రాశి వారికి ఈ యొక్క మూడు రోజుల్లో కూడా అండి చెప్పాలంటే గనక దేవత చూపు అనేది ఎక్కువగా మీ మీద ఉండబోతుంది. అంటే దేవుడు చూపు మీ పైన ఉండబోతుందండి ఎక్కువగా. ఆ దే ఆ దేవుడు ఎవరంటే కనుక సాక్షాత్తు ఆంజనేయ స్వామి అండి. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలిగి మీకు అంతా కూడా మంచి జరగబోతుందండి. మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగి మీకు సకల శుభాలు చేకూరబోతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. మీరు చేసే ప్రతి పని కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, మంచి లాభాలు కూడా మీకు వస్తాయని చెప్పొచ్చు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలిగితే మీరు చేసే ప్రతి పని కూడా అండి ఎక్కడ ఆగకుండా ఏంటంటే కనుక ఆ పనంతా కూడా పూర్తయిపోతుందన్నమాట. మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నారో అన్ని కష్టాల నుంచి మీరు బయటపడతారు. ఇక్కడి నుంచి మీకు ఇంకా మంచి రోజులు ప్రారంభమవుతాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు ఏంటంటే కనుక ఈ యొక్క పనులు అంటే చేసుకోండి. ఆంజనేయ స్వామి అనుగ్రహం కలగాలంటే ఆషామాషి విషయం కాదండి. ఎందుకంటే కనుక ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగితే మనకు వెయ్యి ఏనుగుల బలం అని చెప్పొచ్చు. ఆంజనేయ స్వామి యొక్క ధైర్యం అంటే మనందరికీ తెలిసింది కదా. అలా ధైర్యంగా మనం ముందుకు వెళ్ళటానికి, ధైర్యంగా మనం ఏంటంటే కనుక చక్కగండి ఫలితాలను పొందటానికి అవకాశం ఉంటుందండి. వృషభ రాశి వారికి ఏంటంటే కనుక చెప్పాలంటే వీరిపైన ఆంజనేయ స్వామి యొక్క చూపు పడిందనమాట. వీరి కష్టాలు తీరిపోవటంతో పాటు వీరికి ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. ఆర్థికంగా వీరికి బాగా కలిసి రావటంతో పాటు ఏదనుకుంటే అది జరుగుతుంది. ఏ పని మొదలు పెట్టుకున్నా కానీ అదేంటంటే కనుక సక్సెస్ అవుతుందన్నమాట. ముఖ్యంగా మీరు ఏంటంటే కనుక శనివారం కూడా మనకు కలిసి వస్తుంది కదా, అంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో అండి. ముఖ్యంగా మనకు శనివారం కూడా పడుతుంది కదండి. ఆ శనివారం రోజు ఏంటంటే కనుక మీరు ఒక ఇరవై ఒక్క తమలపాకులు కానీ లేదంటే పదకొండు తమలపాకులు కానీ తీసుకోండి. ఉదయాన్నే లేవండి, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఆ తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో కూడా ఆంజనేయ స్వామి పటం ఉంటే మీరు చక్కగా దీపారాధన చేసుకుని దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత తమలపాకులను తీసుకోండి. తీసుకుని వెళ్ళి ఏంటంటే కనుక ఆ తమలపాకుల పైన ఏంటంటే కనుక శ్రీరామ్ అని రాయండి, లేదంటే శ్రీమ్ అని కూడా రాయొచ్చు. అలా రాసిన తర్వాత వాటిని ఒక మాలలాగా తయారు చేసేసి మీరు ఏంటంటే కనుక ఆంజనేయ స్వామికి ఆ మాలను సమర్పించండి. లేదు మేము అలా చేయలేం, మాకు అంత వీలుండదంటే కనుక కనీసం ఒక రెండు తమలపాకులను తీసుకుని దానిపైన ఇలా శ్రీరామ్ అని రాయండి, లేదంటే శ్రీమ్ అని కూడా రాయండి. ఇలా రాసేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు ఆ తమలపాకులను ఆంజనేయ స్వామికి సమర్పించండి. లేదంటే నార్మల్గా మీరు నార్మల్గా తమలపాకులను తీసుకొని దానిపైన సింధూరంతో బొట్టు పెట్టి కూడా స్వామివారికి సమర్పించిన ఫలితం ఉంటుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే వదులుకోకండి. ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగితే మీకు సకల శుభాలు చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మంచి ఫలితాలతో మీకు మంచి లాభాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. ప్రతిదీ మీకు అనుకూలించటం, సిద్ధించటం, అలానే కాకుండా మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉండటం, మీ లైఫ్ అనేది ముందుకు వెళ్ళటం, ఇదంతా కూడా ఏంటంటే కనుక మీరు చూడగలుగుతారు. మీరేంటంటే కనుక చూసి ఆశ్చర్యపోగలుగుతారని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే ఇంత పెద్ద అవకాశాన్ని మీరు వదులుకోకుండా చక్కగా ఇలా పరిహారం చేసుకోండి చేసుకోండి.
చేసుకో.
ఇంకా ఆ తర్వాత వీలుంటే ఏంటంటే కనుక కోతులకండి అరటిపళ్ళు ఇలాంటివి పెట్టండి, ఏవైనా సరే ఫలాలు పెట్టండి. అలా పెడితే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. పేదలకు కూడా దాన ధర్మాలు చేయండి, మూగజీవాలకు కూడా ఆహారం పెట్టండి, కోతులకు కూడా ఆహారం పెట్టండి. అలానే కాకుండా ఆంజనేయ స్వామిని నిష్ట నియమాలతో మీరు ఏంటంటే కనుక పూజించండి, ఇంకా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. అనంతరం వచ్చేసి ఒకటి ఏంటంటే కనుక రెండు లవంగాలను తీసుకొని ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టండి. పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ధన సమస్య పూర్తిగా తొలగిపోయి ధనం విపరీతంగా రావాలి. ధనానికి సంబంధించిన సమస్యతో మేము అంటే ఇబ్బంది పడిపోతున్నాం, బాధపడుతున్నాము, డబ్బు సమస్య మా నుంచి దూరమైపోవాలని చెప్పుకొని ఆ రెండు లవంగాలు ఆంజనేయ స్వామి పటం ముందు పెడతారు కదా, వాటిని తీసేసుకొని మీ జేబులో పెట్టేసుకోండి, సరిపోతుందనమాట. అలా కూడా మీకు మంచి ఫలితం వస్తుందండి. అలా కూడా మీకు ఏంటంటే కనుక మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఇవైతే మీరు మర్చిపోకుండా చేసుకోండి, మీకు మంచి లాభాలు కలుగుతాయి, ధనం వస్తుంది, సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, మంచి బలము, బుద్ధి, జ్ఞానం ఇవన్నీ కూడా లభించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ తప్పుగా అనుకోకండి. అలా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలిగి మనకైతే ఇలా ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది అనమాట. కాబట్టి మనం ఏంటంటే కనుక ఈ అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకోవాలి వృషభ రాశి వారు ముఖ్యంగా. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక వృషభ రాశి వారికి అండి దైవానుగ్రహం కలుగుతుంది కాబట్టి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు ఉండవు, బాధలన్నీ కూడా పోతాయి, మంచి లాభాలు కలుగుతాయి, ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, ప్రతిదీ కూడా మీకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటే ఈ యొక్క శనివారం అయితే చక్కగా నిష్ట నియమాలతో దేవుడిపై మనసు లగ్నం చేసుకుని మీరేంటంటే కనుక స్వామివారిని పూజించుకోండి. ఇంకా మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. మీ కోరికలు కూడా తీరుతాయి, ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అపార ధన ప్రాప్తి కూడా కలుగుతుంది, డబ్బుకు లోటు ఉండదండి, మంచి జరుగుతుంది, మంచి లాభాలు కూడా వస్తాయని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. ఆ తర్వాత ఏంటంటే భార్యాభర్తల పరంగా బాగుంటుంది, మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి, మంచి శుభవార్తలు వస్తాయి, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి, ఇంట్లో మనశ్శాంతి లభిస్తుంది, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారండి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. ఈ యొక్క శనివారం రోజు చక్కగా మీరు గుడికి వెళ్ళేసి ఆంజనేయ స్వామిని పూజిస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతం అనేది జరుగుతుందనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మీరండి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు చూడనంత డబ్బుని చూస్తారండి. దరిద్రం అంతా కూడా పోతుందనమాట. ఐశ్వర్యం అనేది పెరుగుతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు దూసుకొస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరు ఇలా వృషభ రాశి వాళ్ళండి, ఎవరితో కూడా ఏంటంటే కనుక కోపంగా మాట్లాడకండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మీరు కోపడుతూ ఉంటారు కదండి. కొంతమంది మీ అంటే సహనాన్ని పరీక్షిద్దామని మీ పైన ఏంటంటే కనుక లేనిపోని పుకార్లు పుట్టిస్తారండి. వాళ్ళ మాటలు అయితే నమ్మకండి, వాళ్ళ మాటలు వినకండి. కోపంగా ఎవరితో మాట్లాడకండి, ఎక్కువగా ఆవేశపడకండి. కొంచెం ఆవేశం తగ్గించుకోవటం, కొంచెం కోపం తగ్గించుకోవటం. అందరితో ప్రేమగా మాట్లాడతారు, అందరికీ హెల్ప్ చేస్తారు. కాకపోతే కొన్ని కొన్నిసార్లు కోపం అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ఏంటంటే కనుక బాధపడతారు కదా. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక కొంచెం కోపం తగ్గించుకుంటే మంచిదనమాట. ఎవరితో ఏంటంటే కనుక పర్సనల్ విషయాలను అయితే మీరు పంచుకోకండి. ఆ పర్సనల్ విషయాల వల్ల ఏమవుతుందంటే కనుక మీ జీవితమే అండి తలకిందులుగా మారిపోతుంది, మీకు ఇబ్బంది కలుగుతుందనమాట. ఎవరికి కూడా సీక్రెట్ విషయాలు చెప్పకండి. అలానే ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే కనుక ఈ వృషభ రాశి వారండి ఎస్ లెటరు అలానే కాకుండా పీ లెటర్ అనే వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తులు ఏంటంటే కనుక మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. ఈ వ్యక్తుల వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. ఈ వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక మీకు నష్టం చేకూరుతుందన్నమాట. ఈ వ్యక్తులను మీ లైఫ్ నుంచి కొంచెం దూరం పెట్టండి. వీళ్లకు మాత్రం ఏది చెప్పకండి. వీళ్ళ వల్ల అయితే మీ జీవితం అంతా కూడా ఏంటంటే కనుక పాడయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. లేనిపోని పుకార్లు మీ మీద లేపటం కానీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, బాధ పెట్టడం కానీ ఇలాంటివి చేస్తారండి. సూటిపోటి మాటలతో మీ మనసుని గాయపరచటం కానీ ఇలాంటివి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళని మీరు ఎంత దూరం పెడతారో అంత మంచి ఫలితాలు అయితే మీకు ఉంటాయని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఏది జరిగినా మీ మంచికి అనుకోండి. నార్మల్గా మీకు అన్ని కూడా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి, లాభాలు కలగబోతున్నాయి. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉండబోతుంది. మీరు అంటే పట్టిందల్లా కూడా బంగారం అవుతుందండి. దైవానుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. సంపద పరంగా మాత్రం మీకైతే మంచి జరగబోతుందండి. మంచి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారనమాట. జీవితంలో ఎప్పుడు చూడనంత ఆనందం, డబ్బు, శ్రేయస్సు ఇవన్నీ కూడా ఇప్పుడు మీరు చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చండి. కాబట్టి ఏంటంటే కనుక మంచి రోజులు ప్రారంభమవుతున్నాయన్నమాట. కష్టపడే తత్వం, కష్టం కోసమే పుట్టాము, కష్టపడాలి అన్నట్టుగా ఉంటారు. ఒంటరిగా ఉన్నప్పుడు చాలా బాధపడతారండి. ఎక్కువగా చెప్పాలంటే కనుక బాడీ పెయిన్స్ ఇలాంటివి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది చూసుకోండి. చీకొట్టిన వ్యక్తులు ఖచ్చితంగా మీతో మాట్లాడాలని మళ్ళీ ప్రయత్నిస్తున్నారు. వాళ్ళని కూడా దూరం పెట్టండి. ఆ వ్యక్తుల వల్ల కూడా ఏంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా మీ లైఫ్ అనేది ఉండబోతుంది. ఆ వ్యక్తుల వల్ల కూడా ఏంటంటే కనుక కొంచెం నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అది కూడా చూసుకోండి. అది కూడా ఏంటంటే కనుక కొంచెం చూసుకొని జాగ్రత్త పడండి. అందరూ నా వాళ్ళే అనుకోకండి, అందులో కూడా శత్రువులు ఉన్నారని గమనించుకోండి. ఎవరైనా సరేనండి, ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటారండి, స్వార్థపరులండి. అందరూ మీతో బాగుంటారు, అవసరాలు తీరిన తర్వాత మిమ్మల్ని దూరం పెడతారు. ఎంత మీతో క్లోజ్గా ఉండి అన్ని అవసరాలు తీర్చుకుని మిమ్మల్ని దూరం పెట్టి బాధలో ఉన్నప్పుడు ఒక్కరు కూడా రారు. ఒక్కరు కూడా ఏంటంటే కనుక ఎలా ఉన్నామని కూడా అడగరు కదా. అందుకే ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టండి. అందరూ నా వాళ్ళే అని కలుపుకోకపోండి. కలుపుకోవటం వల్ల మీకే ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఇది గమనించుకోండి. అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉంది కాబట్టి మీకైతే సకల శుభాలు చేకూరబోతున్నాయని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా తిరుగుండదండి మీకు.